హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారు అనుకుంటున్నా. ఫ్రెండ్స్, బ్యాచిలర్ నువ్వుల ఉండలు తయారు చేసుకునే విధానం అదే అండి, నువ్వుల లడ్లు. నేను కూడా నువ్వు బ్యాచిలర్ని కాబట్టి చెప్తున్నా ప్రత్యేకంగా. ఓకే, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఓకే, స్టవ్ ఆన్ చేయగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతిదీనికి స్టవ్ సిమ్లోనే ఉండాలి. నువ్వులకైనా పా పాకానికైనా దేనికైనా సిమ్లోనే పెట్టండి, సిమ్లోనే రెడీ చేసుకోండి. ఇక నువ్వులు ఎన్ని తీసుకున్నామో అంత క్వాంటిటీ బెల్లం కూడా తీసుకోవాలి. అందులో నేను బ్లాక్ బెల్లం తీసుకున్నా, మంచిది కాబట్టి. నాకు స్వీట్ పడదు కాబట్టి చాలా తక్కువ తీసుకున్నా. మీరు అయితే ఆ పొరపాటు చేయకండి, క్వాంటిటీని బట్టి తీసుకోండి, సేమ్ క్వాంటిటీ ఉండాలి. ఇలాచి కొంచెం జీలకర్ర, ఓకే, ఫ్లేవర్ బాగుంటుంది. అందులో గీ కూడా వేసుకోవచ్చు. గీ వేసుకుంటే లడ్లు కొంచెం స్మూత్గా ఉంటాయి. ఒక ట్వంటీ థర్టీ డేస్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఓకే, ఇలాగా హీట్ మీద ఉన్నప్పుడే మిక్స్ చేస్తూ ఉండలు చేసుకోవాలండి. అప్పుడే మీకు ఉండలు మంచిగా వస్తాయి, లేదంటే గట్టి పడిపోతాయి. ఇదే అండి బ్యాచిలర్ నువ్వుల.